telangana లో బీసీల అంశం చుట్టే రాజకీయం నడుస్తోంది. ముఖ్యంగా రాష్ట్రంలో అధికార congress పార్టీ ఎన్నికల్లో అధికారంలోకి వస్తే బీసీలకు 42% స్థానిక సంస్థల్లో రిజర్వేషన్లు ఇస్తామని హామీ ఇచ్చింది. ఈ మేరకు congress పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు 42% రిజర్వేషన్లు ఇవ్వాలని ప్రతిపక్ష బీఆర్ఎస్ పార్టీ పెద్ద ఎత్తున డిమాండ్ చేస్తోంది. ఇప్పటికే బీఆర్ఎస్ పార్టీ బీసీలను కలుపుకొని బీసీ సంఘాలతో కలిసి congress ప్రభుత్వంపై పోరాటానికి సిద్ధమైంది. తాజాగా ఇందిరా పార్క్ వద్ద బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్సీ జాగృతి అధ్యక్షురాలు కవిత బీసీ సంఘాలతో కలిసి పెద్ద ఎత్తున ధర్నా కార్యక్రమాన్ని నిర్వహించారు. ముఖ్యంగా congress పార్టీ ఎన్నికల్లో హామీ ఇచ్చిన విధంగా 42% స్థానిక సంస్థల్లో రిజర్వేషన్లు ఇవ్వాలంటూ బీఆర్ఎస్ పార్టీ డిమాండ్ చేస్తుంది. అసలు రిజర్వేషన్ల అంశం ఎందుకు తెరపైకి వచ్చింది? ప్రధానంగా congress పార్టీ అధికారంలోకి రావాలంటే బీసీ వర్గాలను ఆకట్టుకోవడం కోసం కామారెడ్డిలో congress పార్టీ బీసీ డిక్లరేషన్ను ప్రకటించింది. congress పార్టీ అగ్రనేత రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీతో పాటు కర్ణాటక ముఖ్యమంత్రి సిద్ధరామయ్య చేత కామారెడ్డిలో బీసీ డిక్లరేషన్ను congress పార్టీ ప్రకటించింది. 42% స్థానిక సంస్థల్లో రిజర్వేషన్లు బీసీలకు ఇస్తామంటూ congress పార్టీ హామీ ఇచ్చింది. ఈ మేరకు congress పార్టీ 2023లో జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో అధికారంలోకి వచ్చిన తర్వాత 2024 ఫిబ్రవరిలో స్థానిక సంస్థల ఎన్నికల పదవీకాలం ముగిసింది. దీంతో స్థానిక సంస్థల ఎన్నికలను congress పార్టీ నిర్వహించాల్సి ఉంది. ఈ మేరకు 2025 ఫిబ్రవరిలో స్థానిక సంస్థల ఎన్నికలు జరుగుతాయని పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతుంది. అంతకంటే ముందే congress పార్టీ బీసీలకు ఇచ్చినటువంటి 42% రిజర్వేషన్లను అమలు చేయాలంటూ పెద్ద ఎత్తున బీసీ సంఘాలతో పాటు ప్రతిపక్ష బీఆర్ఎస్ పార్టీ congress పార్టీతో ఒత్తిడి తెచ్చే ప్రయత్నం చేస్తోంది. తొలుత congress ప్రభుత్వం బీసీ కమిషన్తో 42% బీసీలకు రిజర్వేషన్లు ఇవ్వాలంటే రాష్ట్ర వ్యాప్తంగా సర్వే చేయాలని భావించింది. కానీ బీజేపీకి సంబంధించిన రాజ్యసభ సభ్యుడు, బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షుడు ఆర్ కృష్ణయ్య హైకోర్టుకు వెళ్లడంతో హైకోర్టు బీసీ కమిషన్తో కాకుండా బీసీ డెడికేషన్ కమిషన్ను ఏర్పాటు చేసి రాష్ట్ర వ్యాప్తంగా బీసీలు ఎంతమంది ఉన్నారనే దానిపైన సర్వే నిర్వహించాలని సూచించడంతో రాష్ట్ర ప్రభుత్వం భూసాని వెంకటేశ్వరరావు అధ్యక్షతన బీసీ డెడికేషన్ కమిషన్ను ఏర్పాటు చేసింది. ఈ కమిషన్ ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా అభిప్రాయాలను స్వీకరించి కమిషన్ గడువు కూడా ముగిసిన నేపథ్యంలో త్వరలోనే రాష్ట్ర ప్రభుత్వానికి కమిషన్ నివేదిక అందజేయబోతోంది. దీంతో రాష్ట్ర ప్రభుత్వం ఏ విధమైన నిర్ణయం తీసుకుంటుంది? అయితే రాష్ట్రంలో బీసీలకు 42% రిజర్వేషన్లు ఇచ్చే అంశం రాష్ట్ర ప్రభుత్వం చేతుల్లో లేదు. సుప్రీంకోర్టు ఇప్పటికే రిజర్వేషన్లు 50% సీలింగ్ దాటకూడదు, కోటా దాటకూడదనే నిబంధన ఉంది కాబట్టి రాష్ట్రంలో 42% బీసీలకు రిజర్వేషన్ల అమలు సాధ్యం కాదంటూ బీసీ సంఘాలు, ప్రతిపక్ష పార్టీలు పెద్ద ఎత్తున విమర్శలు చేస్తున్నాయి. ఇదే అంశాన్ని బీఆర్ఎస్ పార్టీ తమకు అనుకూలంగా మలుచుకునే ప్రయత్నం చేస్తోంది. ఈ అంశంతోనే అధికార congress పార్టీని బీసీల అంశంలో ఇరుకున పెట్టే ప్రయత్నం కూడా బీఆర్ఎస్ పార్టీ చేస్తున్న పరిస్థితి అయితే మనకు కనపడుతుంది. ఎట్టి పరిస్థితుల్లోనూ 42% రిజర్వేషన్లు ఇచ్చి ఎన్నికలకు వెళ్తామంటూ congress పార్టీ చెప్తున్న పరిస్థితి మనకు కనపడుతుంది. అయితే నిన్న ఇందిరా పార్క్ ధర్నాలో బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత కొన్ని సంచలనమైన కామెంట్ చేశారు. congress పార్టీ ఎన్నికల్లో లబ్ధి పొందడం కోసమే, అధికారంలోకి రావడం కోసమే బీసీలకు రిజర్వేషన్లు అంటూ చెప్పింది. కానీ తీరా అధికారంలోకి వచ్చిన తర్వాత స్థానిక సంస్థల ఎన్నికలను త్వరగా నిర్వహించాలనే పేరుతో 42% రిజర్వేషన్లు ఇవ్వకుండానే స్థానిక సంస్థల ఎన్నికలు పెట్టే ప్రయత్నం congress పార్టీ చేస్తోంది. మరోవైపు మొదటి నుంచి congress పార్టీ బీసీల వ్యతిరేకగా ఉంది. బీసీలకు రిజర్వేషన్లు ఇస్తే దేశం విచ్ఛిన్నమవుతుందంటూ గతంలో ప్రధానమంత్రిగా ఉన్నటువంటి రాజీవ్ గాంధీ వ్యాఖ్యలు చేశారు. మండల్ కమిషన్ను మొరార్జీ దేశాయ్ నియమించగా ఆ తర్వాత వచ్చినటువంటి congress ప్రభుత్వాలు మండల్ కమిషన్ను అమలు చేయలేదు. ఆ తర్వాత విపి సింగ్ ప్రభుత్వమే మండల్ కమిషన్ను అమలు చేసింది. విపి సింగ్ ప్రభుత్వం మండల్ కమిషన్ను అమలు చేసిన తర్వాత బీజేపీ మద్దతు ఉపసంహరించుకుంది. ప్రస్తుతం కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ congress పార్టీలకు బీసీల పట్ల, బీసీ రిజర్వేషన్ల పట్ల చిత్తశుద్ధి లేదనేది బీఆర్ఎస్ పార్టీ వాదన తెలుస్తోంది. ఇదే అంశాన్ని బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత తెరపైకి తెచ్చారు. మరోవైపు బీఆర్ఎస్ పార్టీ కూడా మొదటి నుంచి స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు 42% రిజర్వేషన్లు ఇవ్వడం సాధ్యం కాదు, ఈ అంశాన్ని congress పార్టీ చేయలేదంటూ కూడా ప్రజల ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తోంది. తమిళనాడు అంశాన్ని కూడా మరోవైపు రాష్ట్రంలో తెరపైకి వచ్చింది. తమిళనాడులో బీసీలకు 50% రిజర్వేషన్లు అమలవుతున్నాయి. అక్కడ ఎంబీసీలకు 20% రిజర్వేషన్లు అమలవుతున్నాయి, బీసీలకు 30% రిజర్వేషన్లు అమలవుతున్నాయి. మొత్తంగా 50% రిజర్వేషన్లు అక్కడ అమలవుతున్నాయి. కానీ అది రాజకీయపరమైన రిజర్వేషన్లు కాదు, విద్యా ఉద్యోగపరమైన రిజర్వేషన్లు మాత్రమే తమిళనాడులో అమలవుతున్నాయి. telangana లో మాత్రం congress పార్టీ బీసీలకు స్థానిక సంస్థల ఎన్నికల్లో 42% రిజర్వేషన్లు ఇస్తామంటూ చెప్పింది. ఫిబ్రవరిలో స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించాలని congress ప్రభుత్వం భావిస్తోంది. మరోవైపు మార్చిలో కేంద్ర బడ్జెట్ ఉంది కాబట్టి ఆర్థిక సంఘం నిధులు పంచాయతీలకు రావాలంటే స్థానిక సంస్థల ఎన్నికలు, పంచాయతీ ఎన్నికలు ఖచ్చితంగా నిర్వహించాలి. ఈలోపు 42% రిజర్వేషన్లు పూర్తి చేయకుండానే, కోటా బీసీలకు ఇవ్వకుండానే ప్రభుత్వం ఎన్నికలకు వెళ్లాలని భావిస్తోందంటూ బీఆర్ఎస్ పార్టీ పెద్ద ఎత్తున congress ప్రభుత్వంపై విమర్శలు చేస్తున్న పరిస్థితి అయితే మనకు కనపడుతోంది. ఇప్పుడు బీసీల అంశాన్నే ప్రధాన అంశంగా తీసుకొని బీఆర్ఎస్ పార్టీ బీసీల్లోకి వెళ్లే ప్రయత్నం చేస్తుంది. ముఖ్యంగా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం జరిగిన తర్వాతనే బీసీలకు న్యాయం జరిగింది. telangana లో కేసీఆర్ ముఖ్యమంత్రి అయిన తర్వాత బీఆర్ఎస్ పార్టీ వచ్చిన తర్వాతనే బీసీల వైపు, బీసీల పట్ల, బీసీలకు అనుకూలమైన కార్యక్రమాలు ప్రాంతీయ పార్టీలు మాత్రమే తీసుకున్నాయనేది బీఆర్ఎస్ పార్టీ చెప్తున్న వాదనగా తెలుస్తోంది. బీసీలను తమ వైపుకు తిప్పుకునేందుకు ప్రతిపక్ష బీఆర్ఎస్ పార్టీ స్థానిక సంస్థలు 42% రిజర్వేషన్ల అంశాన్ని తెరపైకి తీసుకువచ్చిందనేది ఇక్కడ ప్రధాన అంశంగా మనం చూడవచ్చు.